హలో అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. siddharth మరియు aditi rao hydari గత మార్చ్లో వీరిద్దరూ ఎంగేజ్డ్ అయినట్టుగా తమ పోస్ట్ ద్వారా ఇన్స్టాగ్రామ్లో వెల్లడించారు ఈ జంట. అయితే ఈరోజు సడన్గా తమ పెళ్లి పిక్స్ని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ అందరికీ షాక్ ఇచ్చారని చెప్పాలి. aditi rao hydari మరియు siddharthకి 2021 సంవత్సరం మహాసముద్రం అనే సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారు అని చెప్పి చెప్పకనే చెప్పారు. అయితే రీసెంట్గా వీళ్ళిద్దరి పెళ్లి పిక్స్ ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. ఈ పెళ్లి పిక్స్లో ఇద్దరు కూడా cream colour and white colour డ్రెస్సెస్లో చూడముచ్చటగా ఉన్నారు. అయితే వీరి పెళ్లి సౌత్ ఇండియన్ ట్రెడిషనల్కి తగ్గట్టుగా జరిగిందన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ పెళ్లికి అతి తక్కువ మంది హాజరైనట్లు, అలానే ఇది చాలా వరకు లో ప్రొఫైల్ వెడ్డింగ్గా తెలుస్తుంది. ఈ పెళ్లికి సంబంధించి అంటే ఎక్కడ జరిగింది ఏంటి అనే విశేషాలు ఈ జంట ఎక్కడా కూడా వెల్లడి చేయలేదు. అయితే ఈ పెళ్లికి సంబంధించిన పిక్స్ని మాత్రం ప్రముఖ ఫోటోగ్రఫర్ అయిన josephhardik గారు తీసినట్లు తెలుస్తుంది. వాటికి సంబంధించిన క్యాప్షన్ని కూడా aditi rao hydari గారు తన సోషల్ మీడియాలో వెల్లడించారు. అక్కడ మిస్టర్ అండ్ మిస్సెస్ అదు సిద్ధు అని చెప్పి రాస్తూ you are my sun, my moon and my stars అంటూ ఒక క్యాప్షన్ని జోడించారు. ఏదేమైనా కానీ siddharthకి అలానే aditi rao hydari గారికి మన ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ ఫర్ the wedding చెప్పేద్దాం. అలానే ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for the love and support.